ఒక అభ్యంతరకర కథనాన్ని ప్రసారం చేసినందుకు తర్వాత వాళ్ళు క్షమాపణలు చెప్పారు, అది వేరే విషయం. ఆ ఎన్టీవీ జర్నలిస్టులని పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ ఎన్టీవీలోకి చొచ్చుకెళ్ళి సోదాలని చాలా దురుసుగా ప్రవర్తించారు అని. ఆ తర్వాత మీడియాతో మాట్లాడిన పోలీస్ కమిషనర్ సజ్జనార్ గారు కూడా ఎందుకో చాలా దురుసుగా దూకుడుగా తను మాట్లాడుతూ కనిపించారు. ఏదో అంటే తీవ్రమైన ఆవేశంలో ఆయన కనిపిస్తూ ఉన్నారు. ఇదంతా పక్కన పెడితే సరే, ఇప్పుడు ఆ కథనం ఏదైతే ఉందో కథనాన్ని నేనైతే ఎట్టి పరిస్థితుల్లోనూ సమర్థించం. చాలా దారుణమైన కథనం. మీడియా అనబడేటివి అటువంటి కథనాన్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రసారం చెయ్యకూడదు, చాలా అబ్జెక్షనబుల్. అండ్ ఇప్పుడు వీళ్ళని అరెస్ట్ చేయడం మీద చాలా పెద్ద చర్చ జరుగుతూ ఉంది ప్రభుత్వం వైపు నుంచి. ఇప్పుడు సజ్జనార్ గారు, ఇంకా ప్రభుత్వం, పోలీసులు దాన్ని వీళ్ళ చర్యలను పెద్ద ఎత్తున సమర్థించుకుంటూ ఉన్నారు. పోనీయండి, సజ్జనార్ గారు చట్టం తన పని తను చేసుకుపోతుంది అన్నారు, సరే మంచిదేగా, బాగానే ఉంది. అయితే ఇక్కడ వీళ్ళందరూ సమాధానం చెప్పాల్సిన ఒక ప్రశ్న, ఇందులో కక్షపూరితం అనేది ఏదీ లేకుండా చట్టం తన పని తను చేసుకుపోతుంది అనేదైతే వీళ్ళందరూ సమాధానం చెప్పాల్సిన ప్రశ్న ఒకటే మిగిలి ఉంది. ఇదే కేటీఆర్ గారి మీద ఇవే పనికిమాలిన ఛానల్స్ కొన్ని ఎంత నీచాతి నీచంగా, ఎంత దారుణాతి దారుణంగా కథనాలు ప్రసారం చేసినప్పుడు ఈ చట్టం ఏమైంది? ఆ చట్టం తన పని తను ఎందుకు చేసుకోపోలేదు? పైగా ఒక ఛానల్ దగ్గరికి వెళ్ళి బీఆర్ఎస్ నిరసన వ్యక్తం చేసి ఆ క్రమంలో ఒక రాయి ఇసిరేశారు అని చెప్పి, కారు మీద ఛానల్ మీద ఒక రాయి ఇసిరేశారని చెప్పి వాళ్ళ నిరసనలో భాగంగా జరిగితే, ఇదే ప్రభుత్వ పెద్దలే వెళ్ళి, ఇదే ప్రభుత్వంలో కీలకంగా ఉన్న వాళ్ళే వెళ్ళి ఆ ఛానల్ వాళ్ళను పరామర్శించేసి వచ్చారు వరుసపెట్టి. ఏం ధర్మం ఇది? ఒక్కొక్కరికి ఒక న్యాయం ఎట్లా? ఒక్కొక్కరికి అలా చట్టం పనిచేయడం ఏంటి? ఈ ఒక్కటే ప్రశ్నకు వీళ్ళు సమాధానం చెబితే మిగిలిన విషయాలు మళ్ళీ మాట్లాడుకోవచ్చు. కేటీఆర్ గారి మీద ఎంత నీచమైన కథనాలు వేరే హీరోలతో ముడిపెడుతూ, అప్పుడు ఏమైంది? ఇదే తెలంగాణ క్యాబినెట్లో మంత్రిగా ఉన్నటువంటి కొండా సురేఖ గారు కేటీఆర్ గారి గురించి, మధ్యలో నాగార్జున గారి గురించి ఇంకొక అమ్మాయిని తీసుకొని వచ్చేసి ఎంత నీచం. మరి అప్పుడు తనని ఎందుకు మంత్రివర్గం నుంచి పంపించలేదు బయటకు? తనని ఎందుకు అప్పుడు కేసు పెట్టలేదు? తన మీద ఎందుకు పెట్టలేదు? ఈ ప్రశ్నలు కనుక వీళ్ళు సమాధానం చెప్పేస్తే అప్పుడు చట్టం తన పని తాను చేసుకోపోతున్నట్లు భావించాల్సి ఉంటుంది. చెబుతారా? బేసిక్గా వీళ్ళు ఈ ఎన్టీవీ మీడియా వాళ్ళే ఆ సజ్జనార్ గారిని అడిగేది ఉంది, ఏమైంది అప్పుడేమైంది చట్టం, అప్పుడెందుకు పని చేయలేదు అని. బహుశా తాను చెప్పే సమాధానం ఎలా ఉండేదో అందరు తెలుసుకునేవాళ్ళు.